చెర్రీ భూమి మెడలో తాళి కట్టబోతూ ఉంటే ఇకప్పుడు భూమితో గడిపిన క్షణాలన్నిటినీ కూడా గుర్తు చేసుకుని గగన్ చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక అయినప్పటికీ తన కన్నీళ్లను దిగమింగుకొని అక్షింతలు వేద్దామని చెప్పి అలా చూస్తూ ఉండేసరికి చెర్రీ భూమి మెడలో కాకుండా నక్షత్ర మెడలో తాళి కట్టడంతో గగన్తో పాటు అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. అప్పటి వరకు భూమి కళ్ళు మూసుకొని ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. ఇక సడన్గా కళ్ళు తెరిచేసరికి నక్షత్ర మెడలో చెర్రీ తాళి కట్టడం చూసి భూమి కూడా ఒక్కసారిగా అలా షాక్లో ఉండిపోతుంది. అప్పటి వరకు ఫోన్ మాట్లాడుతున్న శరత్చంద్ర పరిగెత్తుకుంటూ వచ్చి, రే చెర్రీ, ఏంట్రా నువ్వు చేసిన పని అంటూ చెర్రీ రెండు చెంపలు కూడా వాయిస్తూ ఉంటాడు. ఇక దాంతో చెర్రీ, నన్ను క్షమించు మామయ్య, భూమిని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదని నీతో సహా అందరికీ చెప్పాను, కానీ ఎవరు కూడా నా బాధను అర్థం చేసుకోలేదు. ఈ పెళ్ళి ఆపడానికి ఇంతకంటే వేరే మార్గం నాకు దొరకలేదు అని చెప్పి చెర్రీ అంటూ ఉంటే ఇకప్పుడు అపూర్వ అక్కడికి వచ్చి, రే చెర్రీ, ఎంత ధైర్యం ఉంటే నా కూతురు మెడలో తాళి కడతావరా అంటూ రెండు చెంపలు కూడా వాయిస్తూ ఉంటుంది. ఇక దాంతో నక్షత్ర ఏడుస్తూ, మమ్మీ నా జీవితాన్ని సర్వనాశనం చేసేసాడు మమ్మీ అని చెప్పి అపూర్వను పట్టుకొని నక్షత్ర ఏడుస్తూ ఉంటే, ఏడవకు బేబీ అంటూ అపూర్వ నక్షత్రాన్ని ఓదారుస్తూ ఉంటుంది. ఇకప్పుడు మీరా కూడా చెర్రీ దగ్గరకు వచ్చి, రే చెర్రీ, ఏంట్రా నువ్వు చేసింది? భూమి మెడలో తాళి కట్టమంటే నువ్వు నక్షత్ర మెడలో కట్టడం ఏంటి అని అంటూ ఉంటే, అమ్మ ప్లీజ్, ఇప్పుడు నీకు మాట్లాడే అర్హత లేదు, నీకు కూడా మామయ్యకి నచ్చ చెప్పమని ఎన్నోసార్లు చెప్పాను, కానీ నువ్వు కూడా నా మాట వినలేదు. అన్నయ్య ప్రేమించిన భూమి మెడలో నేను తాళి కట్టలేనమ్మా, అందుకే ఈ పని చేశాను అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. ఇక కృష్ణప్రసాద్ చాలా సంతోషపడిపోతూ, బావగారు జరిగిందేదో జరిగిపోయింది, పెళ్ళికొచ్చిన వాళ్ళంతా కూడా ఎలా చూస్తున్నారో చూడు, ఇప్పుడు ఇక్కడ గొడవ పడితే అనవసరంగా మన ఇంటి పరువే పోతుంది, ఇంటికి వెళ్ళిన తర్వాత మాట్లాడుకోవచ్చు అని చెప్పి అందరూ దయచేసి భోజనాలు చేసి వెళ్ళండి అంటూ కృష్ణప్రసాద్ వచ్చిన బంధువులకు చెప్పడంతో ఇక బంధువులంతా కూడా భోజనాలు చేయడం కోసం అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు. తర్వాత అందరూ కూడా ఇంటికి వస్తారు. నక్షత్ర ఏడుస్తూ ఒక దగ్గర కూర్చొని ఉంటుంది. మరో పక్క గగన్ ఇంటికి వస్తాడు. గగన్ ఇంటికి వచ్చిన తర్వాత శారద, రే గగన్ ఎక్కడికి వెళ్ళావురా? చెర్రీ భూమిలో పెళ్లి చూడ్డానికే కదా అని చెప్పి అడుగుతూ ఉంటే, అవునమ్మా పెళ్లి చూడ్డానికే వెళ్ళాను అని గగన్ అంటూ ఉంటాడు. దాంతో శారద, ప్రేమించిన అమ్మాయి పెళ్లి చూడ్డానికి నీకు మనసు ఎలా వచ్చిందిరా? భూమిని చెర్రీ భార్యగా చూసి నువ్వు తట్టుకోగలిగావా అని చెప్పి శారద అంటూ ఉంటే అప్పుడు గగన్, ఒకవేళ నిజంగానే చెర్రీ భూమి మెడలో తాళి కట్టి ఉండుంటే నువ్వన్నట్టుగానే నా గుండె అక్కడే ముక్కలైపోయేది, నేను అక్కడే ప్రాణం విడిచేసేవాడినేమో. కానీ చెర్రీ నా కోసం భూమితో పెళ్లిని ఆపేసి నక్షత్ర మెడలో తాళి కట్టాడమ్మా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాంతో శారద, రే గగన్ ఏంట్రా నువ్వు అనేది, చెర్రీ నక్షత్ర మెడలో తాళి కట్టాడా అని చెప్పి అంటూ ఉంటే, అవునమ్మా చెర్రీ నక్షత్ర మెడలోనే తాళి కట్టాడు, అలా భూమితో జరగాల్సిన పెళ్లిని వాడు నా కోసం ఆపేశాడు అని చెప్పి, వాడిలాంటి తమ్ముడు దొరకడం నా అదృష్టం అని చెప్పి గగన్ అంటూ ఉంటే శారద కూడా ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటుంది. మరోపక్క ఇంటికి వచ్చిన తర్వాత శరత్చంద్ర చెర్రీ మీద మండిపడుతూ, రే చెర్రీ, నువ్వు చేసిన పని వల్ల ఈరోజు నా పరువు ఇంకా ఇంకా పోయింది. కృష్ణప్రసాద్ నీ పెద్ద కొడుకు గగన్ వల్ల ఆ రోజు నా పరువు పోయింది. ఈరోజు నీ చిన్న కొడుకు చెర్రీ చేసిన పని వల్ల ఆ మిగిలిన పరువు మొత్తం కూడా పోయింది. ఇప్పుడు పెద్ద కూతురికి పెళ్లి కాకుండా చిన్న కూతురు నక్షత్రకి పెళ్లి జరిగిందని అందరూ కూడా మాట్లాడుకుంటారు. ఇలా అయితే నా కూతురు భూమికి పెళ్ళి ఎప్పటికీ అవుతుంది అని చెప్పి శరత్చంద్ర ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. ఇకప్పుడు మీరా ఏడుస్తూ, అన్నయ్య చెర్రీ ఇలా చేసినందుకు నన్ను కూడా నువ్వు క్షమించాలి, కానీ జరిగిందేదో జరిగిపోయింది. మనం ఎంత కాదనుకున్నా ఇప్పుడు చెర్రీ నక్షత్ర ఇద్దరు భార్యాభర్తలు అయిపోయారు. కాబట్టి తర్వాత జరగాల్సిన కార్యక్రమాలు జరిపించండి అన్నయ్య అని చెప్పి మీరా అంటూ ఉంటే ఇక అప్పుడు శరత్చంద్ర, అమ్మ మీరా, ఆ తర్వాత జరగాల్సిన కార్యక్రమాలేవో నువ్వు కృష్ణప్రసాద్ చూసుకోండి, నా మనసేమీ బాగోలేదు అని చెప్పి శరత్చంద్ర లోపలికి వెళ్ళిపోతాడు. తర్వాత చెర్రీ ఒంటరిగా గదిలో ఉండగా కృష్ణప్రసాద్ చెర్రీ దగ్గరికి వస్తాడు. ఏంటి నాన్న, అందరూ నన్ను తలా ఒక మాట అన్నారు, మీరు కూడా ఏదో ఒకటి అనడానికి వచ్చారా అని అంటూ ఉంటే అప్పుడు కృష్ణప్రసాద్, లేదురా, ఈరోజు నిన్ను చూస్తూ ఉంటే నాకు ఎంతో గర్వంగా ఉంది. నిజంగా నువ్వు నక్షత్ర మెడలో తాళి కడతావని నేను అప్పటి వరకు అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎక్కడ ప్రేమించుకున్న గగన్ భూమి ఇద్దరు విడిపోతారేమోనని చాలా బాధపడ్డాను. కానీ ఆఖరి నిమిషంలో నువ్వు నిజంగా సరైన నిర్ణయం తీసుకున్నావు. నక్షత్ర అపూర్వ కూతురే అయ్యుండొచ్చు, కానీ అపూర్వలాగా అలా కన్నింగ్ మెంటాలిటీ నక్షత్రకు లేదు. తను అమాయకురాలు. నువ్వు మెల్లిగా తనని నీ దారిలోకి తెచ్చుకోగలిగితే నక్షత్రతో కూడా నీ జీవితం బాగుంటుంది అని చెప్పి కృష్ణప్రసాద్ చెర్రీకి చెబుతూ ఉంటే చెర్రీ కృష్ణప్రసాద్ని పట్టుకుని ఎంతగానో ఎమోషనల్ అవుతూ చాలా thanks నాన్న, నన్ను అర్థం చేసుకున్నందుకు అని చెప్పి అంటూ ఉంటాడు. మరోపక్క భూమి తమ్ముడు పోలీస్ ఇన్స్పెక్టర్ తనని కాపాడి స్టేషన్కి తీసుకువెళ్ళడంతో ఇకప్పుడు అతను పోలీస్ స్టేషన్కి వెళ్తాడు.
బాబు, ఇంతకీ మీది ఏ ఊరన్నావు అని చెప్పి ఇన్స్పెక్టర్ అంటూ ఉంటే, సార్ మాది రాజమండ్రి సార్, మా అక్కకు ఈ బొమ్మ ఇవ్వడానికి నేను తనని వెతుక్కుంటూ హైదరాబాద్కి వచ్చాను అని చెప్పి భూమి తమ్ముడు అంటూ ఉంటాడు. ఇక దాంతో ఏంటి ఈ బొమ్మని ఇవ్వడానికి ఇంత దూరం వచ్చావా, అసలు ఇంతకీ ఏముందయ్యా ఈ బొమ్మలో అని చెప్పి ఆ ఇన్స్పెక్టర్ బొమ్మ మొత్తం కూడా చెక్ చేస్తూ ఉంటే అప్పుడు టెడ్డీ బేర్ బొమ్మలో ఒక కెమెరా ఉంటుంది. ఆ కెమెరాలో అపూర్వ శోభాచంద్రని మర్డర్ చేయడం మొత్తం కూడా రికార్డ్ అయి ఉంటుంది. ఆ వీడియో చూసిన ఇన్స్పెక్టర్ ఒక్కసారిగా షాక్ అవుతూ, ఇన్ని రోజులు శోభచంద్ర గారిది సహజ మరణం అని అందరం అనుకున్నాము, కానీ ఆవిడది సహజ మరణం కాదన్నమాట, అపూర్వ తనని మర్డర్ చేసిందనమాట. ఇప్పుడే ఈ విషయాన్ని శరత్చంద్ర గారికి చెప్పాలి అని ఆ ఇన్స్పెక్టర్ శరత్చంద్రకి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే శరత్చంద్ర భూమిని గదిలోకి తీసుకువెళ్ళి మాట్లాడుతూ ఉంటాడు. అమ్మ భూమి, నేను ఒక విషయం అడుగుతాను, నిజం చెప్పు. చెర్రీ నక్షత్ర మెడలో తాళి కడతాడని నీకు ముందే తెలుసు కదా, మీరిద్దరూ కలిసి ఈ నాటకం ఆడారు కదా అని చెప్పి నిజం చెప్పమని శరత్చంద్ర నిలదీస్తూ ఉంటే, లేదు నాన్న, మీ మీద ఒట్టేసి చెప్తున్నాను, చెర్రీ నక్షత్ర మెడలో తాళి కడుతున్నట్టు అప్పటి వరకు నాకు కూడా తెలీదు, నేను కూడా షాక్ అయ్యాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. దాంతో శరత్చంద్ర, నీ మనసులో ఇంకా గగన్ ఉన్నాడా అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే భూమి ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతుంది. దాంతో శరత్చంద్ర, నువ్వు మౌనంగా ఉన్నావంటేనే నాకు అర్థమవుతుంది నువ్వింకా ఆ గగన్ గాడిని మర్చిపోలేకపోతున్నావని. చూడు భూమి, నీకు ఇప్పుడే చెప్తున్నాను, ఆ గగన్ గాడిని మర్చిపో. చెర్రీతో నీ పెళ్ళి ఆగిపోతే ఏంటి, ఇంకొక సంబంధం తీసుకొచ్చి నీకు ఘనంగా పెళ్లి జరిపిస్తాను, అంతేకాని నేను బతుకున్నంత వరకు ఆ గగన్ గాడితో నీ పెళ్లి మాత్రం జరగనివ్వను అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. మరోపక్క పోలీస్ స్టేషన్లో ఉన్న శివకు ఇన్స్పెక్టర్ గారు భోజనం పెట్టిస్తారు. శివ భోజనం చేస్తూ ఉండగా టీవీలో భూమి డ్యాన్స్ ప్రోగ్రాం వస్తూ ఉంటుంది. దాంతో శివ భూమి అక్క అని చెప్పి భూమిని చూడగానే తనను ఎలాగైనా సరే కలుసుకోవాలని చెప్పి భూమి అడ్రస్ తెలుసుకోవాలని టెడ్డీబేర్ బొమ్మ తీసుకొని ఆ పోలీస్ స్టేషన్ నుండి పారిపోతూ ఉంటాడు. అలా ఆడిటోరియం దగ్గరికి శివ పరిగెత్తుకుంటూ వెళ్తూ ఆ ఆడిటోరియం దగ్గరికి వెళ్తే అక్క ఎక్కడ ఉంటుందో తెలుస్తుంది అనుకుని శివ పరిగెడుతూ ఉంటే అప్పుడు అటువైపుగా కార్లో వెళ్తున్న గగన్ కార్ కింద శివ పడిపోతాడు. ఇక దాంతో గగన్ కంగారుగా కార్ దిగి, బాబు నీకేం అవ్వలేదు కదా అని చెప్పి అంటూ ఉంటే, నాకేం అవ్వలేదండి అని చెప్పి శివ అంటూ ఉంటాడు. ఇంతకీ ఆ కంగారేంటి, ఎందుకలా పరిగెడుతున్నావని చెప్పి గగన్ అంటూ ఉంటే, మా భూమి అక్కను వెతుక్కుంటూ నేను ఈ ఊరు వచ్చానండి. చిన్నప్పుడు తను ఈ టెడ్డీ బేర్లోనే మా అమ్మ నాన్నలకి దొరికిందట. తనకు ఈ టెడ్డీ బేర్ ఇవ్వాలని మా అమ్మ నాన్నలు చనిపోతూ తమ చివరి కోరికగా నాతో చెప్పారు. అందుకే ఈ టెడ్డీ బేర్ని తనకి ఇవ్వడం కోసం నేను ఈ ఊరికి వచ్చాను.
రౌడీలు నా వెంట పడుతూ ఉంటే ఒక ఇన్స్పెక్టర్ గారు నన్ను కాపాడి స్టేషన్కి తీసుకువెళ్లారు. అక్కడ టీవీలో అక్క డ్యాన్స్ ప్రోగ్రామ్ చూశాను. ఆ ఆడిటోరియంకి వెళ్తే అక్క ఎక్కడుంటుందో అడ్రస్ తెలుస్తుందని చెప్పి నేను ఆ ఆడిటోరియంకి వెళ్తూ అనుకోకుండా మీ కారు కింద పడ్డాను, సారీ అండి అని చెప్పి శివ జరిగింది మొత్తం కూడా గగన్కి చెప్పడంతో ఇక శివ గగన్ తమ్ముడని నిజం తెలుసుకున్న గగన్ తనని కాపాడి ఇంటికి తీసుకుని వెళ్తాడు. అలాగే ఆ టెడ్డీ బేర్ బొమ్మను గుర్తుపట్టిన గగన్, అంటే ఇన్ని రోజులు నేను వెతికిన నా సిరిమువ్వ ఎవరో కాదనమాట, భూమియే నా సిరిమువ్వన అని చెప్పి గగన్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. భూమి, నువ్వే నా సిరిమువ్వ అన్న విషయం నీకు ఎప్పుడో తెలుసా? తెలిసి కూడా ఈ విషయాన్ని నా దగ్గర దాచిపెట్టావా అని చెప్పి గగన్ చాలా ఆనందపడిపోతూ ఆ టెడ్డీ బేర్ బొమ్మని ఓపెన్ చేసి చూసేసరికి అపూర్వ శోభచంద్రను చంపుతున్న వీడియో గగన్కి కనిపిస్తుంది. మరి గగన్ ఆ వీడియో ద్వారా అపూర్వని అరెస్ట్ చేయించబోతున్నాడా? ఏం జరగబోతుందో మనం మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.